అన్నా, నేను మీ రైతు బిడ్డని. నల్లరేగడి భూముల్లో అయితే మన రైతన్నలు శనగ పొలాలు అయితే చాలా వరకు అయితే వేసినారు. శనగ పొలాలు వచ్చేసి అయితే చాలా బాగా అయితే ఉన్నాయి. మొత్తం పూత పింజి మీద అయితే అవుతున్నాయి. వారం నుంచి అయితే మనకి వాతావరణం సూచనలు అయితే చెలరేగుతున్నాయి. ఇలాంటి టైంలో అయితే వర్షాలు అయితే రావడం వల్ల అయితే రైతులకు చాలా నష్టం అయితే అవుతారు. ఎందుకంటే శనగలకు వచ్చేసి అయితే పులుపు అయితే ఎక్కుతుంటుంది. వర్షాలు అయితే రావడం వల్ల అయితే పులుపు అనేది అయితే కిందకి అయితే కారిపోతుంది. శనగకు వచ్చేసి అయితే పులుపు అయితే ఎక్కువ ఎక్కడం వల్ల అయితే కాపు అయితే నిలబడుతుంది. వర్షం వచ్చి పులుపు కారిపోవడం వల్ల అయితే మనకి కాపు అనేది అయితే తక్కువ అయితే అవుతుంది శనగలకు. శనగలు వచ్చేసి అయితే నల్లరేగడి భూములు అయితే ఎక్కువ అయితే శాతం వేస్తుంటారు. ఎర్రమట్టిలో అయితే వేయరు. ఎందుకంటే ఎర్రమట్టిలో అయితే ఒక్కసారి వర్షం అయితే వస్తే మనకి వారానికి వచ్చేసి అయితే తడి అయితే ఆరిపోతుంది. అందువలన అయితే చెట్టు అయితే వాడిపోతుందని వేయరు. నల్లరేగడి భూముల్లో అయితే ఒక్కసారి వర్షం అయితే వచ్చిందనుకో 2 నెలలుగానే అయితే నిలబడుతుంది శనగకు వచ్చేసి. ఇప్పుడు శనగకు వచ్చేసి అయితే మనకి పూత వెళ్ళినప్పుడు అయితే పురుగు అయితే పడుతుంటుంది. దానికి ఒక్కసారి రెండు సార్లు అయితే స్ప్రే అయితే చేస్తారు. పూత పింజ అయితే అయినప్పుడు అయితే చిన్న లోన అయితే శనగ గింజ అయితే ఊరేటప్పుడు అయితే 2 సార్లు 3 సార్లు అయితే స్ప్రే అయితే చేస్తారు. ఎందుకంటే శనగ బుడ్డకు వచ్చేసి అయితే లోన పచ్చ పురుగు అనేది అయితే పడుతుంది.